హైదరాబాద్లోని కంచన్ బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సౌత్ ఈస్ట్ జోన్ DCP ఆధ్వర్యంలో కార్డినెన్సీ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ లో నలభై మూడు two wheelers, three three wheelers ను అలాగే ఒక సెల్ స్నాచర్ దగ్గర రెండు సెల్ ఫోన్స్ రికవరీ చేశామన్నారు. మరియు ఇరవై మంది సబ్సిడీ లవ్ రౌడీ షీటర్లను పట్టుకోవడం జరిగిందన్నారు. ఈ ఆపరేషన్ లో A C P level, inspector level, S I level, constable level మరియు హోంగార్డ్ లెవెల్ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సౌత్ ఈస్ట్ జోన్లో చంద్రాయణగుట్ట డివిజన్ కంచన్బాగ్ పిఎస్ లిమిట్స్లో హఫీజ్ బాబా నగర్లో కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్లో దాదాపు ఒక నలభై మూడు two wheelers, suspected stolen property and three three wheelers, అలాగే ఒక cell phone snatcher with two mobiles recovered, అలాగే ఒక ఇరవై మంది rowdy sheeters and suspect sheeters కూడా పట్టుకోవడం జరిగింది. సో వీటన్నిటిని పార్టిసిపేట్ చేసి ప్రజల్లో ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీని తీసుకురావడానికి, అలాగే క్రిమినల్స్లో మరియు ట్రబుల్ మాంగర్స్లో ఒక భయాన్ని ఒక తీసుకురావడానికి ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ అనేది ఉపయోగపడతాయి. సో ఈ ఆపరేషన్లో ఈరోజు దాదాపు A C P level officers, inspector level, S I level and constable and home guard officers మొత్తం కలిపి దాదాపు రెండు వందల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడడానికి, ఎక్కడైతే క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేయడానికి, మరియు వాళ్ళు అక్కడ పెట్రోలింగ్ ఇంప్రూవ్ చేయడానికి, అలాగే ప్రజలకి ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీని ఇవ్వడానికి ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్స్ ఉపయోగపడతాయి. సో ఈరోజు ఈ సౌత్ ఈస్ట్ జోన్లో ఫస్ట్ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ జరగడం చేయడం జరిగింది కొత్త జోన్ ఏర్పడిన తర్వాత. So our C P C V Anand I P S గారు మళ్ళీ ఇంకా ప్రజల్లోకి వెళ్ళి ఇట్లాంటి ఆపరేషన్ చేసి ఎక్కడైతే క్రిమినల్స్ ఉన్నారో, ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో వాటిని కంట్రోల్ చేయడానికి ఈ విజిబుల్ పోలీసింగ్ మరియు ఒక స్ట్రాంగ్ పోలీసింగ్ చేయడానికి చేయాలని మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆయన ఆదేశాల మేరకు రానున్న కాలంలో మళ్ళీ మరికొన్ని క్రైమ్ ప్రోన్ ఏరియాస్లో ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, క్రిమినల్స్ ఉన్నారో, రౌడీస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి అన్ని రకాలుగా పోలీస్ శాఖ కృషి చేస్తుంది.
మీకు వాట్సాప్.